హాయ్ అండి, welcome back to Anusree Life and Bhakti channel అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే ఆణిముత్యాల లాంటి మాటలండి. మనం మన జీవితంలో పాటించవలసిన ఆణిముత్యాల లాంటి మాటలు. కోరికలు అనేవి ప్రయాణంలో తీసుకెళ్లే వస్తువులు లాంటివండి. అవి ఎంత ఎక్కువైతే జీవిత ప్రయాణం అనేది అంత కష్టంగా ఉంటుందండి. నీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి బాధపడడం మూర్ఖత్వం అవుతుందండి. పుస్తకంలో ఒక పేజీని పదే పదే చదువుతుంటే ఎప్పటికీ చివరి పేజీని పూర్తి చేయలేము. జీవితం కూడా అంతే. నిన్నటి చేదు జ్ఞాపకాలను తలుచుకుంటూ కూర్చుంటే అందమైన ఈ రోజును ఆస్వాదించలేము. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు ఓటమిని పరిచయం చేస్తాయి. కానీ మౌనంగా ఉండి చూడు, విజయానికి దారులు కనిపిస్తాయి. ఆవేశంలో ఆలోచన తగ్గుతుంది, నిశ్శబ్దంలో మంచి ఆలోచనలు వికసిస్తాయి. చేసిన తప్పు ఒప్పుకోవాలంటే సంస్కారం కావాలి. చెయ్యని తప్పు మీద వేసుకోవాలనుకుంటే గొప్ప మనసు కావాలి. రాలుతున్న ఆకులను చూస్తూ కూర్చుంటే రాబోయే వసంతాన్ని చూడలేము.
కోల్పోయింది ఎంతైనా పర్వాలేదు, మళ్ళీ కోలుకొని ధైర్యంగా నిలవన్నప్పుడే జీవితం అనేది వికసిస్తుందండి. ఇలాంటి ఆణిముత్యాలు లాంటి మాటలను ఏ ఒక్కటైనా పాటించినట్లయితే మన జీవితం కొత్తగా వికసిస్తుందండి. ఇలాంటి భక్తి వీడియోలు, మంచి మాటల కోసం అనుశ్రీ లైఫ్ అండ్ భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ మరి.